ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా చలిగాల గ్రామం గణేష్ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా బుధవారం రోజున యూనిట్ యూత్ ఆధ్వర్యంలో పలహారాల పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినవి. ఈ కార్యక్రమానికి చలిగల్ మాతలు, ఆడపడుచులు మరియు యూత్ సభ్యులు, మాజీ సర్పంచ్ రాజేందర్, కవిత, కార్యదర్శి శ్రీనివాస్ గారు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క చలిగల్ గ్రామంలో ఉన్నటువంటి ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి హనుమాన్ భక్త మండలి యొక్క ఆవరణలో నిలబెట్టినటువంటి సిద్ధి వినాయక స్వామి మంటపానికి ఈ యొక్క ఛానల్ వాళ్ళు సురేష్ గారు వచ్చినారు. వారు పోయిన సంవత్సరం కూడా వచ్చినారు. ఈ యొక్క హనుమాన్ టెంపుల్ ఆవరణలో వినాయక స్వామిని మన యొక్క భక్త ఆంజనేయ స్వామి మండల సంబంధించినటువంటి యూత్ స్నేహితులందరూ కూడా కలిసి ఈ యొక్క విఘ్నేశ్వర స్వామిని నిలబెట్టినారు. ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి యొక్క నవరాత్రోత్సవ పూజలు మాతలు భక్తులు అందరూ కూడా మంచి భక్తితో ధూపదీప నైవేద్యములతో ఈ యొక్క విద్య సిద్ధి వినాయక స్వామి యొక్క నవరాత్రోత్సవ పూజలను రంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఈ యొక్క ఛానల్ వాళ్ళు పోయిన సంవత్సరం కూడా సురేష్ గారు వచ్చినారు. ఈ సంవత్సరం కూడా ఈ సురేష్ గారు రిపోర్టర్ గారు వచ్చి ఈ యొక్క మండప ఆరాధనలో ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క పూజను విగ్రహాన్ని కూడా అందరి భక్తులను కూడా వీడియో తీసుకొని పత్రికలో వేయడానికి ఈ సురేష్ గారు వచ్చినారు. వారికి మా యొక్క మాతల తరపున, భక్తుల తరపున, మా తరపున వారికి వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే.
యూనిట్ యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఈ గణేష్ నవరాత్రోత్సవాలు ముఖ్యంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో గణేశుడు ఇక్కడ మనము చూసుకోవచ్చును. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ గణేష్ మండపంలో అత్యధిక భక్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా అన్నదాన కార్యక్రమంలో లడ్డు వేలం పాట అనేది మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఓన్లీ వేలం పాటతోనే లడ్డు వేలం పాట అనేది మేము ఇక్కడ జరుపుతూ ఉంటాము. వెయ్యి రూపాయల నుంచి గతంగా ఇప్పుడు గత సంవత్సరంలో ఇరు దాదాపు పదహారు పదిహేడు వేల వరకు లడ్డు వేలం పాట జరగడం జరిగింది. ఇప్పుడు కూడా అదే రూపకంగా లడ్డు వేలం పాట వేయడం జరుగుతుంది. ఎక్కువగా ఊర్లో చలిగల్ గ్రామంలో ఎక్కువ శాతంగా అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఊళ్ళో ఉన్న భక్తులు ఈ హనుమాన్ టెంపుల్ వద్ద ఉన్న గణేష్ మండపానికి ఎక్కువగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ పూజారి గారు, ఇక్కడ ఉన్న ఆడకట్టు ముఖ్య ఆడపడుచులు కానీ అందరు కానీ ఎక్కువ ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా యూత్ సభ్యులు ఇక్కడ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ ఎప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం మనం ఇక్కడ సేవ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా అల్పాహారం మన మన ఒక్క నిమిషం, ఇక్కడ యూనిట్ ఆధ్వర్యంలో పలహారాల పూజ కానీ మా కుంకుమ పూజ కానీ ముఖ్యంగా చెప్పుకోదగ ఉన్నాయి పూజలు. ఇంకా ఏఎస్ఎన్ ఛానల్కి ముఖ్యంగా సురేష్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము యూత్ తరపున. ఇలాగే ముందు ముందు ఇలాంటి ఉత్సవాలను మరెన్నో జరుపుకుంటామని ఈ టీవీ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
బోలో గణేష్ మహారాజ్కి జై. A T V A S N A S N twenty four T V తరపున వచ్చినటువంటి సురేష్ గారికి మా యొక్క భక్తుల తరపున, మాతల తరపున, అందరి తరపున వారికి ధన్యవాదములు తెలుపుతున్నాము. సురేష్ గారు వాళ్ళు చాలా మన గ్రామంలో కూడా ప్రతి విఘ్నేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్ని తీసుకుంటూ వెళ్తున్నారు.
అందరము మేము మంచిగా దేవుని దగ్గర సేవ చేసుకుంటున్నాము. అందరికీ దేవుడు మాకు భక్తి ఇస్తుండు. మేమందరం మంచిగా తెల్లారితే పొద్దుకితే అందరం ఇక్కడనే సేవ చేసుకుంటున్నాం. అందరికీ మంచిగానే జరుగుతుంది ఇప్పటికీ. అందరు మంచిగా ఉన్నారు. గణపతి బొప్ప, తులసా మలిసా,
ఏయ్!
కొమిరెల్లి వాసునికి, శృంగార వరునికి, శ్రీమల్లికార్జునికి, శేషునికి, కేవలంగున గొల్ల కేతమ్మకు జయ జయమంగళం సదా శుభమంగళం.
గౌరల్లి వాసునికి శృంగారమల్లికి జయమంగళం జత జయమంగళం నిత్య సోమంగళం సదస్య మంగళం.
కోనట్ల తానాలు కొండ మీద పూజలు, గుడిలోన దీపాలు వెలిగినట్టు దీపాలు వెలుగంగ రూపాలు ఇవ్వంగ దీవంగ గూకున్న మల్లన్నకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా గురుమంగళం.
జయమ నిత్య జయ జయమంగళం నిత్య జయమంగళం సాద శివమంగళం నిత్య సోమంగళం.
ఒక చేత జగ్గులు, ఒక చేత గజసులం, ఒక చేత భక్తులకు వరములిచ్చి ఒగ్గు జగ్గు మంచి ఒయ్యారి కార్తించి ఒలుపు శృంగారమైన మల్లన్నకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా గురుమంగళం.
నిత్య జయమంగళం
జయమంగళం సదా గురుమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం.
కోటి రాజుల విలిపి కోనేరు దీమించి చగలతో జలకంబు చాలా నడిపి మైమెతో వెలిసిన మా మంచి గిరి మీద మండలం వేలేటి మల్లన్నకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా గురుమంగళం జయమంగళం సదా గురుమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం.
గణపతి బప్పా.